ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 3 అవుతుంది. ఇంక మీరు తమిళ చూడగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది ఏంటంటే ఈరోజు నాని సరుకులు తీసుకురాబోతున్నాడు కొత్త షాప్లోకి అని చెప్పేసి. సరేనండి, ఇంకా ఈ రోజు అయితే నిజంగానే ఇంకా వినకుండా పోయి సరుకులు తీసుకురావడానికి ఇంకా వెళ్తాను అనమాట. నేను మా బామ్మర్ది కలిసి, ఇంకా మా మాయలు కూడా ఈరోజు జగన్ సార్ అంటే జగన్ అన్న వినకుండా వస్తుందంట, అందుకని చెప్పేసి మా పల్లెలు అందరూ అటు మీటింగ్స్కి వస్తున్నారు. ఇంకా మా మామ ఎలాగైనా ఆటో వేసుకుని వస్తున్నాడు కదా అటు నుంచి అటు, ఇంకా మనం కూడా వినకుండా వెళ్తున్నాం కాబట్టి సరుకులు అవి తీసుకొని ఇంకా సరుకులు మొత్తం ఆటోలు వేసుకొని రావచ్చు. వస్తా వస్తా ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది కదా, సాయంత్రం ఇంకా 9 అవ్వచ్చు, 8 అవ్వచ్చు, 7 అవ్వచ్చు. ఇంకా అక్కడ జరిగేదాని పరిస్థితిని బట్టి ఉంటుంది అన్నమాట. ఇంకా సుహాసిని ఏమో చక్కగా ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా రాజకుమారి ఏమో ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది అంటే ఇంకా పిండి వంటలకు సంబంధించిన పునుగులు, గారెలు, బజ్జీలు వీటికి సంబంధించిన రాజకుమారి ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా ఇది చేసుకుంటుంది అన్నమాట. ఇంకా ఇక నుంచి మనం ఇంకా ఏమంటారు రూపాయి, అర్ధ రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు, 200 దాకా, మహా అయితే 300 దాకా అండి బేరం జరుగుతూ ఉంది. ఇంకా ఇక నుంచి ఇంకా దేవుడి దయవల్ల రాజకుమారి కూలి సంపాదించే విధంగా ఇంకా చేయబోతున్నమాట. మొదటిసారి ఎప్పుడు ఫస్ట్లో మనం స్టార్ట్ చేసినప్పుడేమో అరుగుల మీద అమ్మేవాళ్ళమే, ఏంటి పునుగులు, గారెలు, బజ్జీలు అమ్మేవాళ్ళని. తర్వాత ఇవన్నీ కాదులే, వాటితో పాటు ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన సరుకులు, చిన్నపిల్లలకు సంబంధించిన తినేవి కూడా ఉండాలని చెప్పేసి ఇంకా స్నాక్స్ అని చెప్పేసి తినే జల్లీలని అయ్యని ఇవన్నీ తీసుకొచ్చాము. అదొక రెండో స్టెప్పు. మూడో స్టెప్పు ఇవన్నీ కాదే రాజీ, మనం ఇంకా అరుగు మీద అమ్మటం ఎన్నాళ్ళు అని చెప్పేసి మనం షాప్ కొనుక్కుంటే అన్నీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి మూడోసారి ఆలోచనతో ఇంకా మనం బొంకు అలానే ఫ్రిడ్జ్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఈ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాక రాజు మరి ఇంకా అందరూ ఒక్కోసారి షాప్ మన పల్లె షాప్ మూస్తే ఊళ్ళో పోయి తెచ్చుకుంటున్నారు, ముసలోళ్ళు అందరూ ఇబ్బంది పడతా ఉంటున్నారు, చేస్తున్నారు. ఇటు కాదులే రాజు అని చెప్పేసి తర్వాత మళ్ళీ ఇంకా బొంగు తెచ్చుకున్నాక అసలుకి ఉప్పు కారం పసుపు నూనె కాంచి ఇంట్లో కావాల్సిన దినచర్య సరుకులు మొత్తం ఇంకా తీసుకొచ్చి పెడితే ఇంకా బయటకు పోకుండా మన దగ్గరే అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి అని చెప్పేసి ఇంకా నాలుగో స్టెప్ అయితే ఇంకా అది ఆలోచించామన్నమాట. ఇంకా అదండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఎండలు కూడా ముదిరిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా మనం ఎటైనా ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం కదా, కూల్ డ్రింక్స్ కూడా తీసుకొచ్చి అందరికీ ఇంకా అవైలబుల్గా అందరికీ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఐదో స్టెప్ ఏమో ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకొచ్చాను. కూల్ డ్రింక్స్ మొన్న మీకు బ్లాగ్ పెట్టాను. కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో వేసాను. ఓల్డ్ మోడల్ ఫ్రిడ్జ్ ఒకటి కొన్నాం నీళ్ళది, దాంట్లో నీళ్ళు ఇంకా వేయగానే గంటలోనే కూలింగ్ అయిపోతున్నాయి, బాగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా మా బామ్మర్ది ఏమో ఫోన్ చేస్తా ఉన్నాడు, నేను ఎత్తనులే ఇప్పుడు, ఇంకా మీతో మాట్లాడాలి కదా. రాజీ ఎట్రా ఎట్రా ఎట్రా. సరేనండి, ఇంకా రాజీ నేను వెళ్తున్నా మరి. వెళ్ళి ఇంకా సరుకులు ఏమేమి కావాలో మొత్తం చెప్పావు కదా, ఇంకా ఏమైనా కానీ ఇంకా బయట పోకుండా బావా ఇంకా అన్నీ మన దగ్గరే దొరికే విధంగా అన్ని తీసుకురామని చెప్పావు కదా.
ఉమ్.
నేను పోయి హోల్సేల్ షాప్ ఎక్కడో, నేను కొత్త కదండి, హోల్సేల్ షాప్ ఎక్కడో కనుక్కొని ఇంకా రామమ్మ పోయింది కదా మీ అమ్మమ్మ, ఆమె అమ్ముతూ ఉండేది కదా, ఇంకా ఆమెకు తెలుసు కాబట్టి ఇంకా ఒకవేళ వినకుండా ఆమెను కలిసి నేను పోయి తీసుకొస్తాను సరుకులు.
అవును బావా. ఉమ్. ఉమ్. సరే బావ.
ఆమెని ఒకవేళ ఆమె కలవలేకపోయినా నేను పక్కన 10 మందిని నలుగురిని కనుక్కొని హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన దినచర్య సరుకులు మొత్తం తీసుకొస్తాను, సరేనా?
ఉమ్.
అందులో వచ్చే సబ్బులు సరుకులు ఉండయా, కంఫర్ట్ ప్యాకెట్ ఉందా, ఉప్పు ప్యాకెట్ ఉందా, గుడ్లు ఉండే ఇవన్నీ అడుగుతున్నారండి. మన దగ్గర ఏమో లేపాయా, అందుకని చెప్పేసి ఇంక ఈరోజు తేడానికి వెళ్తున్నాను. తర్వాత వచ్చేసి కూరగాయలు ఇవన్నీ చెప్పేసి ఇంకా ఇప్పటికే మీ సరుకులు లాగా చూడగానే మీకు చాలా వీడియోలు ఎంత అయిద్ది. ఇంకా కూరగాయలు కూడా వెళ్తానండి. కూరగాయలు వచ్చే వ్లాగు మన కొత్త ఛానల్లో నానిరాజు వ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను, సరేనా? ఇంకా కూరగాయల వ్లాగ్ కూడా ఇంకా కూరగాయల మార్కెట్కి ఇవన్నీ చూపిస్తాను. ఇంకా కూరగాయలు సరుకులు ఈరోజు తేపోతున్నాను, అది మ్యాటర్. రాజీ ఏంది ఏం పెట్టావు?
అవి మాడిపోతుంది పోయింది.
పొయ్యి మీద అవి పెట్టావా? సరే అండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం మరి మనం. రాజకుమారి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటా ఉంది. రాజీ నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త.
సరే మరి జాగ్రత్తగా వెళ్ళు.
సరే. ఇంకా అలానే ఇప్పుడు నూనె ప్యాకెట్, అలానే ఇంకా ఇడ్లీ రవ్వ, మినపగుండ్లు ఇవన్నీ, ఇంకా శనగగుండ్లు ఉండయా?
శనగగుండ్లు ఉన్నాయిలే.
ఉండయా?
మినపగుండ్లు, ఇడ్లీ రవ్వ అవి తీసుకొని రా. మళ్ళీ కొట్లో కూడా ఇడ్లీ రవ్వ ప్యాకెట్లు అవి
అవి తీసుకొస్తాను. ముఖ్యంగా అయితే నూనె డబ్బు తీసుకురావాలి, రుచి గోల్డ్.
అవును.
ముఖ్యంగా అయితే 15 లీటర్ల నూనె డబ్బా తీసుకురావాలి. విడిగా ఇంకా 100 రూపాయలు నూనె ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొస్తాను.
సరే.
సరేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్దాం పదండి. ఇంకా ఏం తీసుకుంటాను మీరు వినకొండలో కూడా అన్నీ చూసినట్టు ఉంటుంది, వినకొండ కూడా లొకేషన్ సెంటర్ చూసినట్టు ఉంటుంది. వెళ్దాం పదండి. ఇంకా అలానే కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇంకా మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ ముందు రోజులు రాబోతున్నాయి. ఇంకా మన షాప్ వ్లాగ్స్ ఇంకా అవన్నీ ఫన్నీ ఫన్నీగా ఉండబోతుందండి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్లో ఫ్రాంక్స్ ఉన్నాయి, ఇంకా బ్లాగ్స్ ఉన్నాయి, కుకింగ్స్ ఉన్నాయి. అలానే రీసెంట్గా మ్యారేజ్ అయిన మా తమ్ముడి చిన్న తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి విజిట్ చేసి వర్త్ అనిపిస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా వినకొండ బయలుదేరుతాం పదండి. ఓకేనండి, ఇంకా వినకొండకి అయితే ప్రయాణం అయితే సాగించాము మా బామ్మర్ది గారు నేనైతే. ఇంకా మా బామ్మర్ది ఏమో ఇంకా మనం వస్తా వస్తా కూరగాయలు తీసుకురావాలి కదా, అందుకని చెప్పేసి 2 ట్రేలు అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకున్నాడు. ఇంకా వస్తా వస్తా టమాటాలు, బంగాళదుంపలు, బీరకాయలు, దోసకాయలు, దొండకాయలు అవన్నీ తీసుకురావాలి, ఉల్లిపాయలు అవన్నీ. అలానే తర్వాత మన సరుకులు కూడా చెప్పే కదా, ఇంకా సరుకులు కూడా తీసుకురావాలి. ఇప్పుడే పెట్రోల్ కొట్టించాను ఒక 200కి. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా సరుకు తీసుకుందాం పదండి వినకుండా. ఇది సర్లేరు ఒక 50గా కొట్టింది, ఇంకో 50 అక్కడ కొట్టేస్తాను. వస్తా వస్తా మళ్ళీ 200 కొట్టియాలిగా. ఇంకా ఈ రూట్ వచ్చేసి శాలాపురం రూట్ అండి. ఇంకా మతుకుమల్లి, శాలాపురం, బొందులపాలెం, ఆ బొందులపాలెం తిరణాలు బాగా జరిగిద్ది, ఒకసారి చూడండి. ఓకేనండి, శాలాపురం అయితే వచ్చాము. ఇంకా గేట్ పడింది, ఇంకా ట్రైన్ వస్తుంది చూడండి. ఊరు ఎన్ని పెట్లు ఉన్నారు అగ్గిపెట్టెల్లో, అగ్గిపుల్లలు ఉన్నట్టుగా.
50 పెట్టలాగా ఉంటాయి కదా,
ఇంకా గూడ్స్ బండికి ఎన్ని పెట్లు ఉంటాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి, ఓకేనా?
మినిమం 50 ఉంటాయి.
50?
చూసుకోవాలి. ఇదిగో పంచాయతీ స్టాప్ అది
గేట్ తీస్తున్నారు, వెళ్దాం పదండి. ఆయన ఒక్కడే ఉంటాడు వెనకాల, భయం ఉండదు ఏముండదు ఆయనకి.
మా బాబాయ్.
ఇంకా వెళ్దాం పదండి వినకుండా.
ఓకేనండి, మనం అయితే వినకొండ వచ్చాము. వినుకొండలో ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన సరుకులు, అలానే సబ్బులు, సరుకులు ఇలాంటివి మొత్తం తీసేసుకున్నాము. ఇంకా ఈ అంకుల్ మీకు తెలిసే ఉండాలా, మా తమ్ముడు ఛానల్లో చాలా మాటలు కనపడి ఉంటారు. ఇంకా మొత్తం తీసుకున్నాము అన్ని హోల్సేల్లోనే. తర్వాత వచ్చేసి ఇంకా కారం ప్యాకెట్లు, పసుపు ప్యాకెట్లు ఇవన్నీ వేరే చోట తీసుకున్నాము. మీకు తర్వాత చూపిస్తాను. కూరగాయలు
అబ్బాయి మొన్న వచ్చిన అబ్బాయి వాళ్ళ అన్న
నేనే
వీడియో తీస్తుంటే గుర్తొచ్చింది నాకు.
అదేలేండి. ఇంకా చిన్నపిల్లలు మొత్తం తీసుకున్నట్టేనండి. మీ ఇంటికి పోయినా చూపిస్తానండి వీటి గురించి. రెండు వేసుకున్నాను. చిటపట్లు అంటే అంట నోట్లు వేసుకొని మా బామ్మరి కూడా తీసుకో తీసుకో అంటా ఉన్నాడు, అవి తీసుకున్నాను. సరేనండి, ఇంకా ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ వేరే చోట బియ్యం కట్టలు ఏం అవి కూడా తీసుకున్నాను, చూపిస్తాను. అంకుల్ హాయ్ చెప్పండి. సరేనండి, సరుకులు మొత్తం తీసేసుకున్నాను. మా మామ ఆటోలు అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళందరూ మీటింగ్, జగన్ మీటింగ్ వచ్చిన వాళ్ళు అన్నమాట, మా బ్యాచ్ అంతా. అదిగో మా మామూలు సరదాగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇగోండి ఇంకా సరుకులు మొత్తం పెట్టేశాను. తాత హాయ్ చెప్ప. ఈ అవ్వ ఎప్పుడు సిగరెట్లే. ఇక ఇంకా నూనె డబ్బా, అలానే మంచిళ్ళు ఇంక మొత్తం తీసేసుకున్నాం. మా బామ్మ కూడా ఈరోజు మామూలు కష్టపడలేదు. ఆయిల్ కొట్టి పోతున్నా, 100 కొట్టి, ఇంక లేవు డబ్బులు, 100 కొట్టి. సరేనండి, ఇంక ఇగో సరుకులు మొత్తం ఇగో ఇవి మొత్తం 8 శాలతీలు ఇంటి పైన చూడాలి. రాజకుమార్ ఒకటే ఫోన్ చేస్తుంది, ఏం బావ ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పేసి. పిల్లలు ఏడుతున్నారంట. ఇంకా త్వర త్వరగా వెళ్దాము. కనీసం కొన్ని వేలైనండి ఈ సరుకులు అయితే. దేవుడు ఎలా తీస్తాడో మరి ముందు రోజుల్లో. సరేనా, ఇంకా కూరగాయలు ఒకటే తీసుకోలేదు. రేపు ఉదయాన్నే చీకటితో 4 గంటలకు వచ్చి కూరగాయలు తీసుకొని వెళ్ళాలి. సరేనా, ఇంకెళ్దాం మరి. మా బామ్మర్ది గాడు ఆయిల్ కొట్టిస్తా ఉన్నాడు. ఓకేనండి, మా మామయ్యలు అయితే ఇంకా ఆటోలో సరుకు వేసుకొని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇంకా ఆకలి అవుతుంది బావ అని చెప్పేసి మా బామ్మర్ది గారు అడిగేసరికి ఇంకా ఉదయం నుంచి ఇంకా మధ్య నుంచి ఏం తినలేదు కదా, ఇంకా అయ్యి సర్దుకోవడమే ఇంకా చేర్చుకోవడమే సరిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా చికెన్ ఫ్రై కిచిడి అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇంకా మా బామ్మర్ది నేనే తింటున్నాము. రాజకుమారి వస్తా వస్తా ఇంకా పిల్లల కాయలను ఇంకా తీసుకురమ్మంది. ఇంకా ఈ భోజనం చేసేసి ఇంకా తీసుకురావాలి. ఎట్టుందిరా టేస్ట్, తిన్నావా? ఇదిగోండి ఇంకా చికెన్ ఫ్రై, అలానే గోంగూర కర్రీ, ఒక ఉల్లిగడ్డ, అలా నిమ్మకాయ. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా 60 రూపాయలు అండి. ఇంకా త్వరగా భోజనం చేసేసి వెళ్ళిపోవాలి. టైం వచ్చేసి ఇంక 8 అవుతుంది. ఇంటికి పోయేసరికి 9:30 మొదలవచ్చు. ఓకేనా?
టైం వచ్చేసి ఎంత అవుతుంది రాజీ? టైం వచ్చేసి 9 అవుతుందండి. ఇంకా సరుకులు అట్నే ఉండి ఆటోలోనే, అది త్వరగా త్వరగా దించాలి. రాజకుమారి సేలేనియా పునుగులు గారు
అన్నీ వాళ్ళు కొంచెం కొంచెం చేస్తున్నా, సేల్ అయినా మొత్తం.
సేలేనియా పోనీలట్టయితే. ఆ తాత వచ్చిండు. ఏంటి అయ్యి మజ్జిగ తీసుకోలేదు, తీసుకుంటా. రా రాజీ సరుకులు దించుదాం, చూపిద్దాం రా. మీ పెదనాన్నకంటే ఏందో
ఏంది? ఏం గ్లాస్? చిన్న గ్లాస్ మాట్లాడే.
తీసుకొచ్చా, తీసుకొచ్చి దాంట్లో ఉన్నా చూడు.
అయ్యే.
డిస్ప్లే గ్లాసులు అంటే అవి సంచిలో ఉండేలే, అవి కింద ఉండే కానీ ఇప్పుడు ఆడేస్తాం.
అవును, పొద్దున్న థమ్స్అప్ డబ్బా.
రాజీరా. ఓకేనండి, సరుకులు మొత్తం ఇంకా పూర్తిగా దించినట్టే. ఇంకా ఏం తీసుకొని చెప్పేసి మీకు మొత్తం వివరంగా చూపిద్దాం అనుకున్నా కానీ వినకుండా ఆ మీటింగ్స్ వల్ల చూపించలేకపోయాను. ఇంకా రేపు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ bye bye and good night.